స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. కిడ్నీ జబ్బులంటే మనందరికీ ఒకింత గుబులే. ఒకసారి కిడ్నీ జబ్బు బారిన పడితే ఇక జీవితాంతం కిడ్నీ డాక్టర్ చుట్టూ తిరుగుతూ ఉండాలి. కొన్ని సందర్భాల్లో కిడ్నీ మార్పిడి దాకా కూడా వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి దురావస్థను తప్పించే పరిష్కారం క్రియాటిన్ పరీక్ష రూపంలో మనకివేళ అందుబాటులో ఉంది. తరచూ క్రియాటిన్ పరీక్షను చేయించుకోవడం ద్వారా కిడ్నీల పనితీరును మదింపు చేసుకుంటూ కిడ్నీ జబ్బుల్ని ముందుగానే పసిగట్టి నివారించుకునే అవకాశం ఉంది. క్రియాటిన్ పరీక్ష గురించి పూర్తి వివరాల్ని ఇప్పుడు డాక్టర్ని అడిగి తెలుసుకుందాం.
క్రియాటిన్ పరీక్ష ఎందుకు చేస్తారు?
క్రియాటినిన్ పరీక్ష అనేది కిడ్నీ ఫంక్షన్ తెలుసుకునేందుకు చేస్తారు. ఆ క్రియాటినిన్ అనేది మన శరీరంలో కండరాల నుంచి ఉత్పత్తి అవుతుంది. దానితో పాటు మనం తినే ఆహారం, మాంసాహారం నుంచి క్రియాటినిన్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఇట్లా ఉత్పత్తి అయిన క్రియాటినిన్ని కిడ్నీస్ నుంచి యూరిన్లో బయటకు వెళ్తుంది. ఒకవేళ కిడ్నీ ఫంక్షన్ తక్కువైనప్పుడు ఇలా బయటకు వెళ్ళే క్రియాటినిన్ తగ్గిపోయినందువల్ల రక్తంలో క్రియాటినిన్ ఎక్కువైపోతుంది. ఇలా ఎక్కువైన క్రియాటినిన్ కిడ్నీ ఫంక్షన్ తక్కువైందని సూచిస్తుంది. క్రియాటినిన్ ఎక్కువ అవ్వటానికి కిడ్నీ ఫంక్షన్లో కనీసం 25-30% పాడైతే కానీ మన రక్తంలో క్రియాటినిన్ ఎక్కువ అవ్వదు. అందువలన కిడ్నీ ఫంక్షన్ చాలా వరకు తగ్గే వరకు క్రియాటినిన్లో మార్పు రాదు.
క్రియాటిన్ పరీక్షలో ఏం తెలుస్తుంది?
క్రియాటినిన్ శాతం ఎక్కువ ఉంటే కిడ్నీ ఫంక్షన్ తగ్గినట్లు అర్థము. ఎంత కిడ్నీ ఫంక్షన్ తగ్గింది అనేది క్రియాటినిన్ కనుక కిడ్నీ ఈక్వేషన్లో, అంటే MDRD GFR అని ఒక ఈక్వేషన్ ఉంటుంది, దానిలో పెడితే మనకి కిడ్నీ ఫంక్షన్ తెలుస్తుంది. కిడ్నీ ఫంక్షన్ 10 కన్నా తక్కువ అయినప్పుడు డయాలసిస్ అవసరం అవుతుంది. అంటే ఆ క్రియాటినిన్ కొంతమందిలో 4-5 ఉన్నా కూడా కిడ్నీ ఫంక్షన్ 10 కన్నా తక్కువ ఉంటుంది. కొంతమందిలో ఈ 10-15 ఉన్నా కూడా కిడ్నీ ఫంక్షన్ 10 కన్నా ఎక్కువ ఉండొచ్చు. అది వయసు బట్టి, ఆడవాళ్ళ మగవాళ్ళ బట్టి ఆధారపడి ఉంటుంది.
క్రియాటిన్ శాతాన్ని ఎలా తగ్గించుకోవాలి?
క్రియాటినిన్ శాతం ఎక్కువ ఉందని తెలిసినప్పుడు కొన్ని కండిషన్లో తగ్గించుకోవటానికి మందులు ఉంటాయి. ఈ కిడ్నీ ఫంక్షన్ అనేది రీసెంట్గా కిడ్నీలో ఫంక్షన్ తగ్గినప్పుడు దాన్ని అక్యూట్ కిడ్నీ ఇంజరీ అంటారు. ఆ అక్యూట్ కిడ్నీ ఇంజరీ కొన్ని రకాల వల్ల అయితే, అంటే మందుల వల్ల అయితే, నొప్పి, ఎస్పెషలీ నొప్పి మందులు వాడుతున్న వారికి అక్యూట్ కిడ్నీ ఇంజరీ వస్తుంది. అట్లాంటి వారికి నొప్పి మందులు మానేసినప్పుడు కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయ్యి క్రియాటినిన్ తగ్గుతుంది. అదే కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి కిడ్నీలో ఇన్ఫెక్షన్ వస్తే ఆ కిడ్నీ ఇన్ఫెక్షన్ కనుక ట్రీట్ చేస్తే కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయ్యి క్రియాటినిన్ తగ్గే అవకాశం ఉంటుంది.
వీటన్నిటితో పాటు కొన్ని ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ ఉంటాయి, లూపస్ కానీ ర్యాపిడ్లీ ప్రోగ్రెసింగ్ గ్లోమెరులోనెఫ్రైటిస్, అవన్నీ త్వరగా కనుక్కొని వాటికి మందులు ఇస్తే కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయ్యి క్రియాటినిన్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కిడ్నీ ఫంక్షన్ కనుక చాలా రోజుల నుంచి పాడవుతూ వస్తే దాన్ని క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటారు. ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో మందుల ద్వారా క్రియాటినిన్ ఇంప్రూవ్ చేసే అవకాశాలు చాలా తక్కువ.
కిడ్నీ పేషెంట్లకు క్రియాటిన్ విషయంలో ఎలాంటి అవగాహన అవసరం?
కిడ్నీ పేషెంట్స్కు ఈ క్రియాటినిన్ మరీ ఎక్కువ అప్ అండ్ డౌన్స్ అవుతుంటే యూజువల్గా 2-3 కారణాలు ఉంటాయి. కిడ్నీకి వెళ్ళే బ్లడ్ వెసల్లో రక్తనాళంలో బ్లాక్లు ఉన్న అప్ అండ్ డౌన్స్ అటు ఇటుగా ఉంటుంది. అట్లానే హార్ట్ పంపింగ్ సరిగ్గా లేకపోతే కిడ్నీకి వెళ్ళే రక్త సరఫరా తగ్గిపోతుంది. అప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ ఎక్కువ వస్తాయి. మరీ ఎక్కువ అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు రీనల్ ఆర్టరీ స్టినోసిస్ ఉందా లేదా హార్ట్ పంపింగ్ బాగానే ఉందా అన్న టెస్టులు చేయించుకోవాల్సి వస్తుంది. కొన్ని మందులు వేసుకున్నప్పుడు క్రియాటినిన్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఫస్ట్ మనం మందుల్లో ఏమేమి వేసుకుంటున్నామా అని చూసుకొని దాన్ని మానేయవలసి వస్తుంది.